హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను అనుకుంటున్నాను మీరు కూడా బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. సో మన వీడియో అయితే ఈరోజు అయితే మేము మీకు సరికొత్త వీడియోతో చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే సో మా విలేజెస్లో స్నానానికి సరైనటువంటి మంచినీరు లేక అనమాట. ఈ విధంగా కాలువల నుండి వచ్చేటువంటి ఆ యొక్క కొండ నుంచి ఏదైతే మేము వ్యవసాయానికి ఉపయోగిస్తామో ఆ నీరునైతే మేమైతే స్నానానికి ఉపయోగిస్తాం అనమాట. దానివల్ల ఏంటంటే మా విలేజ్లో చాలామంది ఆ కురు అదే ఇలాంటి చిన్న చిన్న ఏంటంటే గజ్జి అంటాం కదా, ఆ తామర గజ్జి ఇవన్నీ కూడా నుసులుకి గురవుతున్నాం అనమాట చాలామంది. సో మేమైతే ఏ విధంగా అయితే ఆ కష్టంనైతే అదే మేము ఎక్కడికి వెళ్ళి స్నానం చేస్తున్నామో, ఏ విధంగా స్నానం చేస్తామో మా పరిస్థితులన్నీ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే మా పరిస్థితిని ఏ విధంగా గవర్నమెంట్ వరకు తెలియచేయగలరు, సో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
Ne wait om de achaga achaga ba mahun jine.
बहुत పుట్కా
Ah.
నీరు పారే కాలువ అయితే ఇదనమాట. నేనైతే ముందుకు వెళ్తున్నాను. ఇదైతే మా వేసవి పంట కింద మేము బీన్స్ అక్కడ చూపిస్తున్నాను. బీన్స్ అయితే పాదు బాగా ఎదిగింది. సో ఈ బా బీన్స్ పంట వేసుకోవాలి, అల్లం పంట వేసుకోవాలంటే ఖచ్చితంగా నీటిని అయితే మేము కొండ నుంచి తీసుకురావాలి కాబట్టి ఈ విధంగా నీరైతే వస్తున్నాయి. నీరు పారే కాలువ అయితే ఇది ఫ్రెండ్స్. ఈ విధంగా అనమాట. నీరైతే చాలా క్లారిటీగా లేకుండా అనమాట, చాలా దురదలతో అన్ని విధాలుగా ఉంటే చెత్త చెదారం కలిసి కూడా ఊరి దగ్గర వస్తుంటాయి. ఈ నీరైతే సుమారుగా ఒక ఐదారు కిలోమీటర్ల నుంచి మేమైతే తీసుకొచ్చామన్నమాట. అయితే పెద్ద గడ్డ గడ్డ నుంచి అయితే ఇవి కాస్త దానిలో చిన్న రాళ్ళతో డ్యామ్ లాగా కట్టి అక్కడ నుంచి మేమైతే వ్యవసాయం నీరు కింద ఉపయోగించుకోవడానికి, సప్లై చేయడానికి ఉపయోగించాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదంతా నీరు పారే కాలువ అనమాట. ఎండ కా కాల అదే ఎండ సరే ఎక్కువగా కాయడం వల్ల ఈ విధంగా అయితే ఎండిపోయిందనమాట కాలువ అంతా కూడా. నీరైతే చాలా కొంచెం వస్తుంది అనమాట. అవి కూడా బురద నీరు అనమాట. వీటిని పోసుకోవటం లేదంటే దురదలకి చాలా గురవుతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ మొక్కల్ని చూసారా? ఇవైతే మా ట్రైబ్స్లో కూరను వండుకొని తింటాం అనమాట. ఇక్కడ మొగ్గ మొలుస్తుంది చూసారా? ఇదైతే తెంపుకొని తీసుకెళ్ళిపోయారు అమ్మోళ్ళు అనుకుంటాను. ఇక్కడ మొగ్గ వస్తుంది అనమాట. ఈ మొగ్గనైతే తెంపుకొని మనము కూర పులుసు చేసుకొని తినొచ్చు. దీని పేరు ఏం పేరు నాకైతే మర్చిపోయాను నేనైతే. మీకేమైనా గుర్తుంటే కామెంట్ తెలియచేయండి. నీరు కాలువ అయితే ఇది ఫ్రెండ్స్. నేనైతే ముందుకు వెళ్తున్నాను అన్నమాట. సరైన నీరు సదుపాయం లేకపోవటం వల్ల ఏంటంటే త్రాగునీరు కూడా చాలా ఇబ్బంది పరిస్థితి అనమాట మా గ్రామంలో. ఎక్కడో ఆ పై కొండ నుంచి అయితే తీసుకొచ్చారు, కానీ అవంతా మొత్తం బురదలు వస్తున్నాయి వర్షం ఎక్కువ పడటం వల్ల, ఎండలు కాస్త కాయటం వల్ల అనమాట నీరు కాలేకపోతున్నాయి. వర్షం ఎక్కువ వచ్చినా సరే ఆ బురదలు వస్తాయి అన్నమాట. మరి ఎక్కువ ఎండలు వేసినా సరే అవి బాగా ఎండిపోతాయి. సో రీసెంట్గా అయితే నిన్న మా నిన్ననే మా ఊర్లో అయితే గవర్నమెంట్ గుర్తించి ఒరిస్సా గవర్నమెంట్ అయితే ఇది మంచినీరు సదుపాయం కోసం త్రాగటానికైతే బోరు తవ్వించి ఇక్కడైతే నీరుని తాగడానికైతే మాకు సదుపాయం కింద ఈ పరిస్థితిని గమనించి మాకైతే ఈ యొక్క తోడు బోర్ని అనమాట, తోడుకునే బోర్ని కొత్తగా మాకు వేసారు ఫ్రెండ్స్. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూసారా, ఇదైతే ఎండాకాలం కావచ్చు ఏ కాలం కావచ్చు నీరైతే వస్తూనే ఉంటాయి. నీరైతే చాలా బాగా పడుతున్నాయి, కొత్త బోర్ కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మాకు వచ్చేటువంటి రోగాలు కష్టాలు కూడా ఏంటంటే మా కుర్రోళ్ళు చాలామంది బయటనే పోసుకుంటాం కాబట్టి ఆ దురదలకి నుసులకి చాలా గురవుతున్నాము. ఇదిగో చూసారా, మంచినీరు అయితే చాలా బాగున్నాయి కదా. చూసారా ఫ్రెండ్స్, నీరైతే చాలా బాగా వస్తున్నాయి. సో ఈ విధంగా ఆ కొంతసేపు అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈ నీరుతో మేమైతే బతకగలము. ఎందుకంటే మా ఊర్లోన సుమారుగా ఒక ఇరవై కుటుంబాలు జీవిస్తున్నాం కాబట్టి ఇరవై కుటుంబాలకి మ్యాక్సిమం ఇది ఈ నీరు అయితే మాకు సరిపోతుంది అనమాట తోడుకోవడానికి. అయితే ఊరు పైన పెట్టారు, ఊరైతే ఆ కిందనే ఉంది అనమాట. అదైతే మా ఊరు అనమాట. సో ఇదైతే ఇక్కడ ఊరు పైన అయితే బోరింగ్ పెట్టారనమాట, తోడుకునే బోరింగ్.
చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇంతవరకైనా మీరు నమ్ముంటారు నిజంగానే నీరు కొరత అనేది ఉందనేసి. చూసారా, ఎవరు పట్టించుకోలేనటువంటి పైపులు చూసారా, ఈ విధంగా పైప్ అయితే మొత్తం ఇరిగిపోయి కుళాయి అంతా కూడా. ఇదైతే ఆ కొండ జోరు నుంచి అడ్డుకొని తీసుకొచ్చినటువంటి జోరు నీరు అనమాట. పైప్ నుంచి వస్తాయి. పైప్ నుంచి ఇలాగ ఇక్కడ ట్యాంక్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ట్యాంక్ దగ్గర అయితే ఫుల్ అయ్యి అనమాట, ఇలా బయటకు వచ్చేవి నీరు అనమాట. సో వీటినే మా విలేజెస్లో అడ్డుకొని త్రాగేవాళ్ళము. చూసారు నీరు వస్తున్నాయా, మీకు చూ చూస్తే తెలిసిపోతుంది. ఒక్క చుక్క కూడా లేదు. కొన్ని వారాలు అయిపోతుంది ఇక్కడ ఎండిపోయి అనమాట. ఈ విధంగా ట్యాంక్ మొత్తం ఎండిపోయి నీరు అనేది ఒక చుక్క లేదనమాట. సో ఇప్పుడు మేమంతా కూడా ఆ బోరింగ్ పైన బోరింగ్ వేశారు కదా, ఆ బోర్ పైన మేము ఆధారపడాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న కుళాయి వేసారనమాట. సో కుళాయిలో కూడా నీరు ఉంటాయి కదా ఫ్రెండ్స్. చూసారా మొత్తం ఎండిపోయింది కదా ఎండాకాలం వచ్చేసరికి. ఇది మా పరిస్థితి అనమాట. సరైన త్రాగునీరు లేదు, సరైనటువంటి స్నానాలు కూడా మంచి నీరు లేవు అనమాట. ఈ విధంగా మేము పడుతున్న పస్తులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎప్పటికైనా మా కష్టాలు ఆ గవర్నమెంట్ గుర్తించి మంచినీరు సదుపాయము, తర్వాత స్నానానికి ఇబ్బంది లేకుండా ఈ కుటుంబాలు ఆదుకుంటారని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియోని అందరికి షేర్ చేయండి, అందరు తెలుసుకునేటట్లు. ఇదైతే మా ఒరిస్సా గ్రామం కాబట్టి ఒరిస్సా గవర్నమెంట్కి ఖచ్చితంగా ఈ వీడియోని అందేటట్లు అందరికి షేర్ చేయమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన Deomali tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.